సభ్యులకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రభా మీరు ఏర్పరచుకున్నటువంటి కూడికను బట్టి నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో ప్రభా, కొద్ది నిమిషాల దేవా మాకు ఇచ్చినటువంటి అవకాశంను బట్టి నీకు స్తోత్రములు నాయన. తండ్రి, మా మాటలు నీ బిడ్డలకు అర్థం అవడానికి, తండ్రి వారికి చెప్పడానికి దేవా మాకు జ్ఞానమును నీ సహాయమును దయచేసి నేను తండ్రి ముందున్న కార్యక్రమం అంతా నడిపించమని యేసు నామం పేరట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి,
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ప్రభునందు ప్రియమైన వారులారా, నేను మీ అందరికంటే వయసులో చాలా చిన్నవాడిని. మేమందరం కూడా నన్ను చదువుకునేది కూడా చాలా తక్కువ చదువు చదువుకున్నా. నేను కేవలం ఒక 7వ తరగతి మాత్రమే చదువుకున్నా. ఇక నాకు ఎటువంటి ఆస్తిపాస్తులు అంతస్తులు ఏవి కూడా లేవు. నేను కొన్ని కొన్నిసార్లు మాటలు కూడా కొన్ని కొన్ని మాటలు స్పష్టంగా కూడా మాట్లాడలేను, అంటే కొంచెం నత్తి కూడా ఉందన్నమాట. ఈ విధంగా నా శరీరంలో ఎన్నో బలహీనతలు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. చాలా సందర్భాల్లో మా సేవకుడు కూడా నువ్వు ఎందుకు పనికిరావని అందరి ఎదురుగా కూడా అవమానించినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ నేను నాలో ఉన్న బలహీనతల వైపు చూడకుండా, ఎవరు ఎలా మాట్లాడినా నేను ఏ రోజు కూడా బాధపడకోకుండా కేవలం ప్రభువు వైపు చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ లోకం ఎవరికి కూడా శాశ్వతమైనది కాదు. ఈ లోకం అంతా కూడా అశాశ్వతమైనది. ఒకానొక దినమున మనమందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. అవునా కదా? ఇదేమైనా శాశ్వతం? ఏది శాశ్వతం కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది మొదటి తిమోతి పత్రికలో 6వ అధ్యాయంలో, మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకొని రాలేదంట. మరలా మరణించేటప్పుడు మనం ఏమి కూడా తీసుకొని వెళ్ళలేం. కాగా మనం అన్న వస్త్రముల గలవారమై తృప్తి పొంది ఉండాలి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వారులారా, మేము మా కుటుంబం అంతా కూడా మేము అన్య కుటుంబంలో నుంచి వచ్చినాం. ఒక బోయ కులం మాది. మా తల్లిదండ్రులు కానీ మా జేదబ్బలు కానీ ఎవరు కూడా యేసు ప్రభు గురించి ఎరగనటువంటి వారు. యేసు ప్రభు అంటే వారికి తెలియదు. యేసు ప్రభు అంటే మన ఇంటి దేవుడు కాదు, ఆయన మన కుల దేవుడు కాదు, ఆయన మన మతానికి సంబంధించిన దేవుడు కాదు అనుకున్నటువంటి వారం. మీరు కూడా కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు, యేసు ప్రభు మన మనిషి కాదు, మన దేవుడు అని కూడా కాదని అనుకుంటూ ఉండొచ్చు. అనుకున్నారా లేదా? అనుకుంటారు. ఎందుకంటే తెలియనప్పుడు నేను కూడా యేసు ప్రభు గురించి ఎన్నో విధాలుగా దూషించాను, హింసించాను, అవమానించాను. యేసు ప్రభు కులం తక్కువ దేవుడు అని ఈ విధంగా సువార్త ప్రకటిస్తుంటే అనేక విధాలుగా వాళ్ళని వీళ్ళకి పని లేదా పాట లేదా ఎప్పుడు కూడా దేవుని గురించి ప్రకటిస్తుంటారని చాలా సందర్భాల్లో నేను దూషించాను, అవమానించాను, అనేక విధాలుగా ఉన్నాను ప్రభునందు ప్రేమైన వాళ్ళరా. అలాంటి స్థితిలో ఉన్నటువంటి నేను సుమారుగా 6-7 లక్షల రూపాయలు అప్పు ఉంది. నేను దాదాపుగా హైదరాబాద్లో ఆ పటాన్ చెరువు నుంచి ఆ హౌసింగ్ బోర్డు వరకు 12 సంవత్సరాలు ఇక్కడనే తాపి మేస్త్రి పని, అంటే ఈ బిల్డింగులు గోడలు కట్టడం, ప్లాస్టింగ్ చేయడం, ఈ విధంగా పనిచేసేవాడిని. నేను 30 రూపాయలు కూలి ఉన్నప్పటి నుంచి పనిచేశాను. దాదాపుగా 2003వ సంవత్సరంలో నేను పనికెక్కినాను. చిన్న వయసులోనే మా నాన్న చనిపోయినాడు. అప్పుల సమస్యలు, బాధల వలన ఎన్నో సందర్భాల్లో కృంగిపోయినాం. నేను, ఇద్దరు అక్కోళ్ళు, అన్న, అమ్మ, 5 మంది కలిసి ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా ఎన్నో చోట్లకి వెళ్ళినాం. ఎంతో మంది దేవుళ్ళ దగ్గరికి, దేవతల దగ్గరికి, ఎంతో మంది పూజారుల కాడికి, అన్ని చోటుకి వెళ్ళినాం. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు ఎటువంటి ప్రయోజనము లేదు. చాలా బాధలలో ఉన్నాం. ఈ బాధలు భరించలేక అప్పులలో వచ్చి ఇంటి దగ్గర అడుగుతుంటే వారికి సమాధానం చెప్పలేక లాస్ట్కి మేమందరం కూడా ఒకటే డిసైడ్ అయినాం. ఇక సొంత అన్నదమ్ములు, బంధువులు ఎవరు కూడా మమ్మల్ని దగ్గరకు చేర్చుకోవడం లేదు. అందరూ అవమానపరుస్తున్నారు. అందరూ కూడా అప్పులకి ఇంకా వాళ్ళకి లేనిపోని చాడీలు చెప్పి వాళ్ళని ఇంటి మీదకి ఉసురు కొలిపి మా ఇంటికి పంపిస్తున్నారు. వారికి సమాధానం చెప్పలేక మా అమ్మ రాత్రి 11-12 గంటలకు అందరూ పండుకున్న తర్వాత వచ్చి ఇంట్లోకి వచ్చేది. అంతవరకు ఆడోసాడ దాచిపెట్టుకునేదండి. ఈ విధంగా ప్రభునందు ప్రేమ వల్ల మా జీవితంలో ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు. నేను కూడా చాలా సందర్భాల్లో ఎందుకు పుట్టాను అని కూడా నేను కూడా అనుకున్నా. అనేక సందర్భాల్లో పని చేసేటప్పుడు కూడా చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎంత పని చేసినా మనిషికి తృప్తి లేకుంటే, సంతోషం ఉంటే ఎవరికైనా పని చేయడానికి మనసు ఒప్పుకుంటుందా? లేదు. మనం ఎంత కష్టపడినా ఎంత పని చేసినా సంతోషం అనేది లేకోకుంటే, తృప్తి అనేది లేకుంటే మనం ఎంత డబ్బున్నా ఏమున్నా కానీ మనకు ప్రయోజనం లేదు. కానీ ప్రభునందు ప్రేమైన వారు, ఈ సమస్యలు తట్టుకోలేక, ఈ బాధలు తట్టుకోలేక ఒకానొక దినంలో మేమందరం కూడా చనిపోవాలని పూలు, శామంతి పూలకి దానికి మందు కొడతారు. ఆ మందు డబ్బా తీసుకొని నేను, మా అమ్మ, ఆ అన్న, ఇద్దరు అక్కలు, 5 మంది కలిసి అన్నములోన కలుపుకొని చనిపోవాలనుకున్నాం. కానీ చనిపోవాలనుకున్నటువంటి స్థితిలో ఒక సేవకుడు వచ్చి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మీరు ఆయన తలుపు తట్టాడు. తలుపు తట్టి వాకులు తీసిన తర్వాత ఆయన కొంచెం ఆలస్యమైతే కూడా మేము చనిపోయే వాళ్ళమేమో. ఎందుకంటే దేవుడు ఆయనను పంపించాడు. ఆయన కూడా దేవుడు ప్రేరేపణిచ్చాడంట, వెళ్ళు, ఆ ఇంటికి వెళ్ళు, దేవుని మాటలు చెప్పు, ప్రార్థన చేసుకో అని చెప్పు అని కొన్ని మాటలు మా దగ్గరకు వచ్చాడు, చెప్పాడు. అయితే మా అమ్మ కూడా ఎంతో మంది దేవుళ్ళ దగ్గరకు వెళ్ళాం, ఎక్కడో వెళ్ళాం, సరే యేసు ప్రభుని చూద్దామని ఆ విధంగా మా ఈ లోక సంబంధమైనటువంటి వాటి కోసం మేమైతే యేసు ప్రభు దగ్గరికి అయితే వచ్చాం. వచ్చిన తర్వాత ప్రభునందు ప్రేమైన వల్ల కొంతకాలం తర్వాత మా అమ్మ వాక్యం వింటూ ప్రార్థన చేసుకున్న తర్వాత అప్పులైతే తీరిపోలేదు. కానీ ఇక చనిపోతే ఎట్లాగూ ఈ లోకంలో బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. చనిపోతే కనీసం మనం దేవుని రాజ్యం అన్నా సంపాదించుకోవాలని మా అమ్మ తీర్మానం తీసుకొని అప్పులు తెగిపోకుండా కానీ తీరిపోకుండా కానీ ఆమె మందు క్షమించండి, ఆమె బాప్తిసం తీసుకోవాలని డిసైడ్ అయ్యింది. నేను బాప్తిసం తీసుకుంటే మా అమ్మకు ఒకటే మాట అన్నాను, నువ్వు గిన బాప్తిసం తీసుకుంటే నువ్వు నా ఇంట్లోకి అడుగు పెట్టొద్దు, నువ్వు మా ఇంటికి కాదు మా ఊర్లోనే ఉండొద్దని నేను మా అన్న అందరం ఎలా పడితే అలా మాట్లాడినాం, మేము కూడా తెలియనప్పుడు. కానీ ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మా అమ్మ ఎవరి మాట లెక్క చేయకుండా ఆమె ప్రభుని నమ్ముకుంది, బాప్తిసం తీసుకుంది. ఆమె తీసుకున్న తర్వాత మేము కూడా క్రిస్మస్కి జనవరికి అప్పుడప్పుడు వెళ్ళి దేవుని మాటలు వినేవాళ్ళం. ఆ విధంగా వెళ్తూ వెళ్తూ విశ్వాసంలో బలపడుతూ నేను కూడా వాక్యం వింటూ ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, హన్నా జీవితంలో ఆమె కుమారుడు లేనప్పుడు ఆ దేవుని సేవకుడు వాక్యం చెప్పినప్పుడు, నాకు ఒక కుమారుడు పుడితే, ఒక మగ బిడ్డ పుడితే నీ సేవకు సమర్పించుకుంటాను అని చెప్పింది. ఆమె చెప్పిన మాటలను బట్టి నేను కూడా మనసులో అనుకున్న, ప్రభువా నువ్వే గొప్ప దేవుడు అయితే మా సమస్యల నుంచి మా బాధల నుంచి విడిపించమని ప్రార్థన చేసుకున్నానండి. ప్రార్థన చేసుకున్న తర్వాత ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మీరు నమ్ముతారో నమ్మరో కానీ దేవుడు ఒక్కొక్క దాని సరిగా ఎలా చేసినాడో అర్థం కాదు. కానీ అంత దేవుడు అద్భుతకరంగా దేవుడు మాకున్న అప్పుల సమస్యల నుంచి, నా వివాహం విషయంలో ఈ విధంగా అనేక సమస్యల నుంచి బాధల నుంచి మమ్మల్ని విడిపించి ప్రభు మమ్మల్ని బ్రతికించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మేము ఈరోజు బ్రతికి ఉన్నాము, ఈరోజు జీవిస్తున్నామంటే అది కేవలం ఒక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప. దేవుని మీద విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. కాబట్టి మనము దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని, వారికి ప్రతిఫలం దయచేస్తాడని మనము నమ్మాలి. ఈ లోకంలో అందరిని నమ్ముతాం, బంధువులను నమ్ముతాం, స్నేహితులను నమ్ముతాం, అందరిని నమ్ముతాం, కానీ దేవుణ్ణి మాత్రం నమ్మం. ఇంకా అవిశ్వాసం అనేది మనలో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనలో అవిశ్వాసం అనేది ఉంటుందో, అపనమ్మకం ఉంటుందో, మన జీవితంలో దేవుని కార్యాలు చూడలేవండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దానియేలు గ్రంథంలో 11:32 వచనంలో ఈ విధంగా సెలవిస్తుంది, తమ దేవుని నెరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. కాబట్టి నా బలము నా శక్తి ఏమి కూడా లేదు, కేవలం దేవుని మీద ఆధారపడి దేవుని మీద ముందుకు వెళ్తూ ఉన్నాం. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. మీకు ఎవరికి సమస్యలు లేవమ్మా? ఉంటాయి. యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఒక వ్యక్తి పుట్టుకతో గుడ్డివాడు ఉంటాడు. వచ్చి శిష్యులందరూ కూడా అడుగుతున్నారు, వీడు ఎందుకు గుడ్డివాడుగా పుట్టాడు ప్రభువా అని అడిగితే, వీడు తల్లిదండ్రులు ఏమన్నా పాపం చేశారంటే ప్రభు అంటాడు, వీడైనాను వీని తల్లిదండ్రులైనాను పాపం చేయలేదు, ఎందుకు వీడు గుడ్డివాడు పుట్టాడంటే దేవుని క్రియలు వాని యందు ప్రత్యక్షపరచబడుటకే. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ రోజున మనకు వచ్చే అప్పుల సమస్యలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా అవి మన మంచి కోసమే. మనం సమస్యలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని కృంగిపోకూడదు. ఈ సమస్యలు బాధలను మనల్ని ఏం చేస్తాయంటే ప్రభువు కోసం నమ్మకంగా నిలబడడానికి సహాయం చేస్తుంది, ప్రార్థన చేసుకోవడానికి సహాయం చేస్తుంది, కన్నీరు గార్చి ప్రార్థన చేసుకోవడానికి కూడా సహాయం చేస్తారండి. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనం ఎప్పుడు కూడా దిగులు పడకూడదు, చింతించకూడదు. ప్రతి విషయంలో కూడా ఫిలిప్పీ 4:4 ఉంటది, మీరు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అంటాడు. మరొక సందర్భంలో అంటాడు, ఎవరికైనా సంతోషం వస్తే ఏం చేయాలి? పాటలు పాడండి అంటాడు. ఎవరికైనా బాధ కలిగితే ఏం చేయాలంటాడు? ప్రార్థన చేయండి అంటాడు. పాటలైనా పాడండి, ప్రార్థన చేయండి అంటున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం నిరాశ పడకూడదు, నిస్పృహ పడకూడదండి. కాబట్టి ప్రభునందు ప్రేమ వాళ్ళరా, దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ అందరూ ప్రభుని నమ్ముకున్న వారు ఉన్నారండి? ఎంతమంది నమ్ముకున్నారు? దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, నేను ఈరోజు హైదరాబాద్కి వస్తానని కూడా అనుకోలేదు, కానీ ఇది అంతా కూడా అనుకోకుండా వచ్చింది. నాకు హెల్త్ కూడా బాగాలేదు. శనివారం సాయంకాలం నుంచి ఆదివారము సోమవారం మధ్యాహ్నం వరకు కూడా ఆరోగ్యం బాగాలేదు. నేను ఎందుకు వస్తున్నానో కూడా నాకు అర్థం కాలే, కానీ ఎందుకో రావాలని దేవుడు ప్రేరేపణించాడు, వచ్చిన. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత సువార్త చేయడానికి కూడా కొంచెం ఆటంకంగా ఉందని తెలియపరిచారు. అయినప్పటికీ కూడా ఈరోజు కొంతమందికి దేవుని కరపత్రాలు పంచి సువార్త ప్రకటించామండి. దేవునికి మహిమ కలుగును గాక. నేనైతే ఎవ్వరికి భయపడనండి, ఎందుకంటే మత్తయి 10:28లో ఉంటుంది, ఇంటికి పోయినాక కానీ చదువుకోండి. అక్కడ ఏమంటుంది తెలుసా? ఆత్మను చంపనేరక దేహమును చంపు వారికి భయపడకుడి అంటున్నాడు దేవుడు. కాబట్టి మన శరీరాన్ని ఏమైనా చేస్తారు, కానీ మన ఆత్మను ఏమైనా చేస్తారా? ఏం చేయలేరు. కానీ మన ఆత్మను ప్లస్ దేహాన్ని, ఈ రెండింటిని కూడా నరకంలో నశింపగల చేయడానికి ఎవరికి శక్తి ఉంది? దేవునికి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ లోకంలో అన్నిటికంటే మనము దేవునికి ఎక్కువగా భయపడి జీవించాలండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన ప్రతి విషయంలో మనము నిరాశ పడకూడదు, నిస్పృహలకు వెళ్ళకూడదండి. ఎంతో మంది అవమానిస్తుంటారు, సొంత బంధువులే అవమానిస్తుంటారు. ప్రార్థన పెట్టుకుంటే ఇరుగు పొరుగు వారు హేళన చేస్తారు. మీరు ఆ మతం పుచ్చుకున్నారా, మీరు ఆ కులం దేవుని నమ్ముకున్నారా, ఈ విధంగా ఎన్నో అవమానాలు వస్తాయండి. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అంటాడు ప్రభు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ఆనందించి సంతోషించండి అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నేను సేవలోకి వచ్చిన తర్వాత రెండు విషయాలు నేర్చుకున్నా. ఎవరైనా కానీ మనల్ని వారి యొక్క మాటల చేత మనల్ని బాధ పెడితే మనము కృంగిపోకూడదు. ఒకవేళ వారు మెచ్చుకొని గొప్ప చేస్తుంటారు. మా గ్రామంలో అయితే ప్రభునందు ప్రేమైన వాళ్ళరా ఆకాశానికి ఎక్కించి కింద పడేస్తారండి. అంటే వారు మన ఎదురుగా గొప్పలు చెప్తారు, పక్క పోయిన తర్వాత చాలా రకరకాలుగా మాట్లాడతారండి. అందుకే మనం ఎప్పుడు కూడా హెచ్చించకూడదు, అదేవిధంగా కృంగిపోకూడదండి. ఎప్పుడు కూడా ప్రభునందు ప్రేమైన వాళ్ళరా మనం దేవుని మీద విశ్వాసంతో ముందుకు వెళ్ళిపోవాలండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధంగానే నేను ప్రభునందు ప్రేమైన విశ్వాసంతో వెళ్తున్నా. ఈ రోజుకి దాదాపుగా 430 గ్రామాలలో సువార్త ప్రకటించడానికి ప్రభు సహాయం చేశాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 430 అని చెప్పడానికి చాలా చిన్నగా ఉంటది, కానీ దాని వెనకాల ఎంత ప్రయాస ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో మరి పాస్టర్ గారికి బాగా తెలుసు అలా సార్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో ఆర్థిక సమస్యలు, పడుకోవడానికి స్థలం ఇయ్యరు కొంతమంది, ఒక సమయానికి ఆహారం ఉండదు, ఎంతో మంది కొట్టడానికి వస్తారు. ఎన్నో సందర్భాల్లో పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళానండి. కానీ ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, ఏ రోజు కూడా దేవుడు నాకు ప్రతి విషయంలో కూడా దేవుడు సహాయం చేస్తూ బలపరుస్తూనే ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, నేను ఈ రోజున హైదరాబాద్ ప్రాంతానికి వస్తున్నప్పుడు ఇక్కడ నాకు ఒక వాక్యం గుర్తుకొచ్చింది. బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు మీ అందరికి తెలుసు కదా, బస్సులో ప్రయాణం చేస్తే స్త్రీలకు అందరికి కూడా ఉచితంగానే, టికెట్ లేదు.
ఆడవాళ్ళకు
అయితే నాకు కూడా ఒక మాట గుర్తుకొచ్చింది. నాకు గుర్తుకొచ్చినటువంటి మాట ఏమిటంటే, ప్రభునందు ప్రేమ వాళ్ళరా, పరలోకం సిద్ధంగా ఉన్న వారి కొరకు సిద్ధపరచబడినటువంటి స్థలం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభుని నమ్ముకున్నటువంటి మనము, ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నటువంటి మనము, మనం ప్రతి క్షణం కూడా సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు ప్రభు వస్తాడో తెలియదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన యొక్క భక్తి జీవితం అంతటి కూడా ఎంతో మన యొక్క విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ మనము ఆ పరలోకానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఈ క్షణం మన ప్రభు వచ్చినాడు అనుకో, మనం అందరం కూడా ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఈ క్షణం నువ్వు నేను సిద్ధంగా ఉన్నామో లేదో ఒకసారి పరీక్షించుకుందాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, రోమీయులకు రాసిన పత్రిక 3:23-24 వచనంలో, అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ భేదము కూడా లేదంట. అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నారు. నేను ఏ పాపం చేయలేదన్నటువంటి మనిషి ఎవరు కూడా లేరు. చాలా సందర్భాల్లో అంటుంటారు నేను ఏం పాపం చేసినానని. కానీ ప్రతిరోజు కూడా మన నోటితో ఎన్నో చెడ్డ మాటలు, ఎన్నో బూతు మాటలు, ఎన్నో అబద్ధాలు, దొంగతనాలు, మోసం, మానవుని యొక్క స్వభావం అంతా కూడా పాపపు స్వభావం అండి. అందుకే పులిసిన పిండి కొంచెమైనాను ముద్దంతా కూడా చేదుగా చేస్తుంది. చూడ్డానికి అగ్గుపుల్ల ఎంత ఉంటది? గింతే ఉంటది, చిన్నగా ఉంటది. కానీ ఎండిపోయినటువంటి ఆ కొండలో ఉన్నటువంటి ఆ గడ్డినంతా కూడా ఏం చేస్తుంది?
పగలగొట్టారు.
కాల్చేస్తుందండి. చూడ్డానికి బ్లేడ్ ఎంత ఉంటది?
చిన్నదే.
చిన్నగా ఉంటది. కానీ అది ఏం చేస్తుంది? మనల్ని మనిషిని చంపేస్తుంది. చంపేస్తుందా లేదా? కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, పాపము చిన్నదైనా పెద్దదైనా కానీ మనం పాపం లేని వారిగా జీవించాలండి. మన యొక్క మాటల్లో కావచ్చు, మన యొక్క చూపుల్లో కావచ్చు, మన యొక్క ఆలోచనల్లో కావచ్చు, ప్రతి విషయంలో మనము పాపం లేని వారిగా జీవించాలి. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. మన దేవుడు నీతిమంతుడు కాబట్టి మనం కూడా నీతిమంతులంగా జీవించాలి.
నీతిమంతులు.
కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, ప్రభువు పాపం గురించి అనేకమైన విషయాలు చెప్తాడు. నీ కుడికన్ను నిన్ను ఆటంకపరిస్తే ఆ కుడికన్ను కూడా పీకేసి అంటాడు. నీ చెయ్యి ఏదైనా పాపం చేయడానికి నీకు అనుమతిస్తుంటే ఆ చెయ్యిని కూడా తీసేయంటున్నాడు. అంటే పాపం అనేది అంత భయంకరమైనది. ఒక రోగం ఉందంటే ఏం చేస్తాం? ఈ లోకంలో బ్రతికినంత కాలం మాత్రమే ఉంటది, అవునా కదమ్మా? మరణించిన తర్వాత అది మనల్ని వెదికి వెంటాడలేదు. కానీ పాపం అలా కాదండి. మనం ఈ లోకంలో బ్రతికినంత కాలము మనతో పాటు పాపం చేయించి మనం చనిపోయిన తర్వాత కూడా ఈ పాపము వలన మనల్ని ఎక్కడ తీసుకెళ్తుంది తెలుసా?
నరకాన్ని
నిత్య నరకానికి తీసుకెళ్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాల నరకంలో మనము శిక్ష అనుభవించాలండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మనము ఈ లోకంలో యేసు ప్రభువు మత్తయి 1:21 వచనంలో మీ అందరికీ తెలుసు, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనందరినీ కూడా రక్షించడానికి వచ్చాడు. ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రేమ వాళ్ళరా, మనం పాపము లేని వారిగా పరిశుద్ధంగా జీవించాలి.
జీవించాలి.
9 ఆజ్ఞలు పాటించి ఒక ఆజ్ఞ తప్పిపోతే ఆ 9 ఆజ్ఞల ద్వారా మనం పాటించి కూడా లాభం లే. కాబట్టి వాక్యం ఎప్పుడు కూడా మనము ప్రతిరోజు చదువుతూ ఉండాలి. ఒక భక్తుడు చెప్పాడు, ఏమని చెప్పాడంటే, ఒక పక్షికి 2 రెక్కలు ఎలాగ అవసరమో ప్రతి ఒక్క విశ్వాసికి కూడా ఆ ప్రార్థన వాక్యం అనేది కూడా అంతే ప్రాముఖ్యమైనది. ప్రార్థన చేసుకోవాలి, వాక్యం కూడా చదువుకోవాలి. వాక్యము నీకు తెలిస్తేనే కదా నువ్వు ఎలా ఉండాలి అనేది తెలిసేది. కాబట్టి వాక్యం చదువుతూ ఉండాలి, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ప్రతిరోజు కూడా మనం విశ్వాసంలో బలపడుతూ ముందుకు సాగిపోవాలండి. 24 వచనంలో 3:24 వచనం ఏంటంటే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి ఈ ఉచితముగా బస్సు ప్రయాణము తెలంగాణ ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించింది. అలాగే దేవదేవుని యొక్క ప్రభుత్వం యొక్క నిర్ణయం ఏమిటంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనమందరం కూడా ఆ పరలోకానికి సిద్ధంగా ఉండాలి. ఆ ప్రయాణం అంతా కూడా మనకు ఉచితంగా చేస్తూ ఉన్నాడు. మనమందరం కూడా ఆ పరలోకం చేరాలంటే ఉచితంగా వెళ్తాం. ఎందుకంటే ఆ పరలోకాన్ని చేరుకోవాలంటే చాలా మంది అంటుంటారు, నా దగ్గర చాలా డబ్బు ఉందండి, నన్ను కొంత డబ్బు దేవునికి ఇస్తాను, నేను ఆ పరలోకం చేరగలనా అంటారు. కానీ ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, నీ దగ్గర ఎంత డబ్బున్నా కానీ నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. నీ దగ్గర ఎంత ఆస్తున్నా, ఎంత బంగారున్నా, ఎంత మణిమాణిక్యాలున్నా, ఎంత వెండి ఉన్నా, ఎన్ని వజ్రాలున్నా కూడా ఇవేవి కూడా మనల్ని పరలోకాన్ని, మోక్ష మార్గాన్ని ఇవ్వలేవండి. ఈరోజు నా పరలోకం చేరాలి, ఆ మోక్షాన్ని చేరాలని అనేక మంది అనేక విధాలుగా చేస్తూ ఉన్నారు. కానీ వాటి ద్వారా వారు మోక్షానికి వెళ్తారా? వెళ్ళలేరు. ఎందుకంటే పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు రక్తము ద్వారా మాత్రమే మనం అక్కడికి వెళ్ళగలుగుతాం. యోహాను 14:6 అంటాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ పరలోకానికి తండ్రి దగ్గరికి ఎవరు కూడా రాలేరని సెలవిస్తున్నాడండి.
పరలోకం చేరలేరు.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వర్లరా, పరలోకం చేరాలంటే వేరొక మార్గం, ఏ మార్గం కూడా లేదండి.
లేదు.
మనకున్న ఒకే ఒక మార్గం, దేవుడు నీ ఆస్తి అంతటిని నేను నీకు పరలోకాన్ని ఇస్తానని చెప్పడం లేదు.
యేసు.
దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈనాడు ప్రభుత్వము మరి బస్సుని ఏ విధంగా మీకు ఈ స్త్రీలకు ఫ్రీగా ఇస్తుందో, అలాగే ప్రభు కూడా మనల్ని ఉచితంగా ఆ పరలోకానికి ప్రయాణం చేయండి అని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వర్లరా, మనం ఈ క్షణం మనం పరలోకానికి సిద్ధంగా ఉండాలి. మనము సిద్ధంగా ఉండడం మాత్రమే కాదు, కానీ అనేక మందిని సిద్ధపరచాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియమైన వర్లరా, మనం ఉచితంగా పరలోక ప్రయాణానికి సిద్ధంగా ఉండాలి, అనేక మందిని సిద్ధపరచాలండి. ఒక భక్తుడు చాలా అద్భుతమైనటువంటి పాట పాడాడండి. ఈ పాట ఏంటంటే, ప్రభునందు ప్రియమైన వర్లరా, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో నీ ఉండుటకు, నీ ఉండుటకు, ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం
విలువైనది, నరులారా రండని
సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు? సంపాదన కోసమే
పుట్టలేదు నీవు, పోయేటప్పుడు.